ఏదైనా ఒక విషయం మాట్లాడాలి అంటే దానికి తగ్గ సందర్భం ఖచ్చితంగా రావాలి. అంటే ఆ సందర్భం వచ్చినప్పుడు మన మెదడులో ఉన్న విషయం బయటపడుతుంది అనమాట. ఈరోజు పంతులు గారు అంటే మన సత్యనారాయణ వ్రతం చేయించే పంతులు గారు మాట్లాడుతూ ఎవరో అడిగారంట ఆయన్ని, స్వామి మనం ఏదైనా విషయం ఏదైనా పూజ ఏదైనా చేసినా ఫైనల్గా మన గోల్ ఏంటంటే మోక్షం కదండి, మరి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాము, ఈ వ్రతంలో 5 కథలు చెప్తున్నారు, ఉల్కాముఖుడు అనే మహారాజు గురించి చెప్తున్నారు, సాధు అనే వైశ్యుని గురించి చెప్తున్నారు, కట్లు అమ్ముకునేవాడి గురించి చెప్తున్నారు, బ్రాహ్మడు గురించి చెప్తున్నారు, వీళ్ళందరికీ కూడా చేకూరింది లౌకికమైన ప్రయోజనమే కదా, వాళ్ళకి ఎవరికి స్వర్గం వచ్చింది, లౌకికమైన ప్రయోజనాలు వచ్చాయి కానీ మోక్షం ఎవరికి వచ్చినట్లేదు కదా. అసలు వ్రతం చేయడం వల్ల మోక్షం కలుగుతుందా లేదా, లేకపోతే ఈ రకంగా వ్రతం చేయడం వల్ల ఉపయోగం ఏంటి, మోక్షానికి మనకి ఏ రకంగా ఉపయోగం అని చెప్పేసి ఆయన అడిగారంట. ఆ సందర్భాన్ని ఆయన ఎందుకో మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పారు. అయితే ఇదే ప్రశ్నని మామూలుగా మనం మనం వేసుకోవాలి కదా, అంటే మనం సత్యనారాయణ వ్రతాలు చేస్తుంటాం, సత్యనారాయణ వ్రతం మాత్రమే కాదు ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కదా, మరి మనల్ని మనం వేసుకోవాలి కదా ఈ క్వశ్చన్. అలా అడిగినప్పుడు ఈ క్వశ్చన్కి సమాధానం నాకు అనిపించింది చెప్తున్నా, అదే ఇదే నిజమని కాదు, నాకు అనిపించిన సమాధానం చెప్తున్నా. ఏంటి అంటే మనం ఏదైనా పుణ్యం చేసినా పాపం చేసినా సపరేట్గా రెండు అనమాట. ఆ కర్మఫలం పుణ్యం చేస్తే పుణ్యం అనే కర్మఫలం పెరుగుతుంది, పాపం చేస్తే పాపం అనే కర్మఫలం కూడా పెరుగుతుంది. రెండు సపరేట్ సపరేట్గా పెరుగుతుంటాయి. పుణ్యం చేయడం వల్ల పాపం క్షయం అవ్వదు, పాపం చేయడం వల్ల పుణ్యం క్షయం అవ్వదు, దేనికి అది సపరేట్గా పెరుగుతూనే ఉంటాయి. అయితే పుణ్యం చేస్తే స్వర్గం ప్రాప్తిస్తుంది, పాపం చేస్తేనేమో నరకం ప్రాప్తిస్తుంది. ఇంతటి వరకు ఓకే, పుణ్యం పాపం యొక్క లెక్కలు ప్రతి మతంలో కూడా ఇదే ఉంటాయి. నువ్వు ఏదైనా దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల స్వర్గం వస్తానో, లేకపోతే మన మత విశ్వాసాలు అంగీకరిస్తే స్వర్గం వస్తుందనో, లేకపోతే నరకం వస్తుందనో అన్ని మతాలు చెప్తాయి. కానీ ఇక్కడే కీ పాయింట్ ఉంది. హిందూ మతం చెప్పేది ఏంటంటే దీన్ని మించింది ఒకటి ఉంది. అంటే మరణాన్ని దాటి, మరణం అంటే మనం జరామరణ చక్రాల్లో ఉంటాం కదా, ఈ మరణం కాదండి, ఈ జన్మలనే చక్రం, ఈ చక్రం దాటి వెళ్ళే స్థాయి కూడా హిందూ మతం చెప్పింది. అదే చెప్తాను చూడండి. మనం పుణ్యం చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే, పాపం విషయం పక్కన పెడితే పాపం చేసుకోవడం ద్వారా నరకం వస్తుంది, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వ్రతం చేయడం వల్ల వచ్చేది పుణ్యం, ఈ పుణ్య కార్యక్రమం చేయడం వల్ల వచ్చేది ఏమిటి? సుఖం వస్తుంది, పుణ్యం. అయితే ఇప్పుడు ఈ జన్మలో ఎన్నో పూజలు చేసాం, వ్రతాలు చేసాం, తద్వారా నీకు పుణ్యం వచ్చింది. పుణ్యం వచ్చి నువ్వు స్వర్గానికి వెళ్ళావు. అక్కడితో ఎండ్ అవ్వదండి. ఆ పుణ్యం వెళ్ళి నువ్వు స్వర్గంలో ఉన్న తర్వాత ఏం జరుగుతుందంటే, తర్వాత నీకు వచ్చే జన్మ ఉత్తమ జన్మగా వస్తుంది. ఉత్తమ జన్మ అంటే ఏమిటి? నీకేదో కోట్ల ఆస్తులు మేడలో కలుగుతాయని కాదు, ఇప్పుడు సమాజంలో చెప్పుకున్నట్టు అన్నిటికంటే పెద్ద కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులంలో నువ్వు పుడతావని కూడా కాదు. శాస్త్ర అధ్యయనం చేయగలిగే జ్ఞానం నీకు వస్తుంది. విచక్షణ జ్ఞానంతో నువ్వు ఒక పుస్తకాన్ని చదవగలగడం ఉత్తమ జన్మది. అటువంటి జన్మ నీకు ప్రాప్తిస్తుంది. తద్వారా నువ్వు భగవంతుడికి దగ్గర అవుతావు. ఇప్పుడు భగవంతుడా నీకు ఈ పండు పెడుతున్నావు కాబట్టి నాకు ఈ ఉద్యోగం రావాలి, నీకు ఈ పువ్వులు వేస్తున్నావు కాబట్టి నాకు ఈ పెళ్లి జరగాలి, లేకపోతే ఇలాంటి కోరికలతో భగవంతుని అర్చిస్తున్నాం కదా. ఇలా ఇది కాకుండా ఈ పుణ్యం అనేది చేస్తూ చేస్తూ స్వర్గానికి వెళ్ళి మళ్ళీ ఉత్తమ జన్మ రావడం ద్వారా శాస్త్రాధ్యయనం జరుగుతుంది. శాస్త్రాధ్యయనం ద్వారా చేయడం ద్వారా లోపల విచారణ చేసుకుంటాం. ఏది మనం కోరుకోవాలని తెలుస్తుంది. అసలు కోరికలు లేని స్థితికి వెళ్తావు. తద్వారా నువ్వు భగవంతుడి దగ్గర అయిపోతావు, నువ్వే భగవంతుడు అయిపోతావు. అదే మోక్షం. అద్వైతం కూడా చెప్పేది అదే. అహం బ్రహ్మాస్మి అనేవి, తత్వమసి అనేవి, అటువంటి మహావాక్యాలు అద్వైతం పీఠాధిపతులు ఆదిశంకరాచార్యులు ప్రతిపాదించిన 4 వాక్యాలు ఉంటాయి కదా, అహం బ్రహ్మాస్మి తర్వాత తత్వమసి అలాంటివి. అటువంటి 4 వాక్యాలు కూడా దీన్నే ప్రతిపాదిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే నువ్వు భగవంతుడిని తెలుసుకోవడం, నువ్వే అన్నింటిలో ఉన్న చైతన్యమని నువ్వు తెలుసుకోవడం మోక్షం. అటువంటి స్థాయికి వెళ్ళాలి అంటే దానికి తగ్గ విచారణ మనసులో జరగాలి. దానికి తగ్గ విచారణ మనసులో జరగాలంటే దానికి సంబంధించినటువంటి విషయ జ్ఞానాన్ని మెదడులో నింపుకోవాలి. అలా విషయ జ్ఞానాన్ని నువ్వు నింపుకోగలిగినటువంటి తెలివి, లేకపోతే నింపుకోవాల్సిన పరిస్థితులు నీకు ఈ జన్మలో నువ్వు చేసే పుణ్యకార్యాచరణ వల్ల భగవంతుడి సాన్నిధ్యానికి వెళ్ళడం, స్వర్గం అనుభవించడం, ఆ తర్వాత మంచి ఉత్తమ జన్మ పొందడం, తదనుగుణంగా నీ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండి నువ్వు భగవంతుడికి దగ్గర అవడం. పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం డబ్బులు ధనం కలగడం కాదు, అచంచలమైన భక్తి మనసులో కలగడం, తద్వారా మోక్షం వస్తుందన్నమాట. అంటే వ్రతాలు చేయడం ద్వారా కూడా మోక్షం వస్తుంది. అంటే ఇహము పరము రెండు సాధ్యమవుతాయి అన్నమాట. ఇహపరాలు సౌఖ్యంగా ఉంటాయి. అది సంగతి. వ్రతాలు అందుకు చేయాలి. ఇక పాపం చేయడం వల్ల ఏమొస్తుంది అంటే, పాపం చేయడం వల్ల నరకం ప్రాప్తిస్తుంది. నరకం తర్వాత నీచమైన జన్మలు వస్తాయి. నీచమైన జన్మలు వచ్చే కొద్దీ నువ్వు భగవంతుడికి దూరం అయిపోతూ ఉంటావు అనమాట. ఎలా అంటే ఒక నాస్తికుడిలాగా, భగవంతుడు లేడనేవాడిలాగా, ఉన్న భగవంతుల్లో భేదం చూసేవాడిలాగా, అసలు లేకపోతే ఏదో ఒక పాషండ మతాన్ని పట్టుకొని దేవుడికి రూపం లేదు, అదే ఇంకా ఏదో ఒక రకంగా దేవుడు ఇలాగా పలానా చోట ఉంటాడు, అక్కడ కుర్చీలో కూర్చుంటాడు అని ఇలాగా ఇంకొక రకంగా తయారైపోద్ది అనమాట. ఇక దూరం అయిపోతూ ఉంటావు భగవంతుడికి. లేకపోతే ఒక జంతువుగాను కుక్కగాను భగవంతుని ఆరాధించినటువంటి జీవిగా పుడతావు. మళ్ళీ ఇంకో పుణ్యం చేయడం ద్వారా నువ్వు జంతువుగా పుట్టినప్పటికీ భగవంతుడికి దగ్గర అయిపోతావు. అది ఎట్లా? ఇప్పుడు కాళహస్తిలో చూడండి, పాము, సాలిపురుగు, ఏనుగు భగవంతుడికి దగ్గరయ్యాయి. అలా ఒక్కొక్క జన్మలో నువ్వు ఏ జన్మ ఎత్తినప్పటికీ కూడా భగవంతుడికి దగ్గర అయిపోతూ ఉంటావు అన్నాడు పుణ్యకార్యాచరణ చేయడం వల్ల. ఇప్పుడు నువ్వు కొంత పాపం చేసి నీకు ఒక జంతువు జన్మే వచ్చింది, పాపం కంటే నువ్వు పుణ్యం ఎక్కువ చేసావు, తద్వారా నువ్వు జంతువు జన్మ ఎత్తినప్పటికీ భగవంతుడికి దగ్గర అవుతావు. అలా అన్నమాట పుణ్యపాపాల యొక్క లెక్క. శ్రీమాత్రే నమః.